ఇవాళ ముఖ్యమైన కార్యక్రమం ఏంటంటే రైతు పాస్ పుస్తకాలు ఉండవు తెలిసి మీ అందరికీ అయి ఉన్నాయి ఆ పాస్ పుస్తకాలని మనకున్న భూముల వివరాలన్నీ కూడా పాస్ పుస్తకాలు ఉంటాయి ఈ మధ్యన గత ఐదు సంవత్సరాల్లో ఈ పాస్ పుస్తకాలు ఇష్ట వచ్చినట్టు వాళ్ళు తయారు చేశారు ఒకరి భూమి ఒకరి పాస్పత్రులు వెళ్ళిపోయింది ఇంకొకరి భూమి ఇంకో పాసుపత్రిలో వెళ్ళిపోయింది ఎవరిష్టం వాడదా కొంతమంది అయితే పక్కోడి భూమి కూడా కల్పిస్తున్న ఆసుపత్రులు రాయించుకున్నారు నా ఇంటికి మా ప్రతిరోజు కూడా మా ఇంటి దగ్గరికి పది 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 పదిహేను కేసులు ఇవే వస్తాయి నాకు నా భూమి కల్పించుకున్నాడు పక్క భూమి కల్పించుకున్నారండి అని అనేక కంప్లైంట్లు అంచేత చంద్రబాబు గారితో మాట్లాడిన తర్వాత మీ అందరం కూడా దాన్ని రీసర్వే చేసి మీ అందరి తాలూకు ఆలోచనలు ఉపయోగం చెప్పిన సలహాలు తీసుకొని దాన్ని ఎవరి భూమి అయితే ఉందో వారి భూమిని సక్రంగా పాస్ పుస్తకాలు చేసి మీకు ఇవ్వాలన్నది మీ ప్రభుత్వం తాలూకు ఆలోచన సింపుల్గా చెప్తే మీకు అర్థమయ్యలే చెప్తున్నాను నేను మీకు మీ చేతిలో ఉంటే ఒకవేళ ఎవరైనా ఉంటారు దొంగలు ఉన్నారు లేదన్నాం ప్రతి చోట దొంగలు ఉన్నారు బాబు గారితో మాట్లాడిన తర్వాత రెవెన్యూ మినిస్టర్ గారు అంత కూర్చొని దీన్ని అది సర్వే చేసి చాలా పెద్ద టైం ఇది రాష్ట్రం మొత్తం మీద అన్ని గ్రామాల్లో కూడా సర్వే చేసి ఎవరికి ఇబ్బంది లేకుండా చెయ్యాలని చెప్పి ప్రభుత్వం ఆలోచన చేసింది దాంట్లో భాగంగా ఇప్పటికి రాష్ట్రం మొత్తం అన్ని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు కూడా ఈ సర్వే చేసాం అలాగే మన నర్సీపట్నం నియోజకవర్గాలు కూడా కొన్ని ఇప్పుడు కొన్ని గ్రామాలు సర్వే ఆ గ్రామాలన్నింటికి కూడా పాస్ పుస్తకాలు ఇవ్వాలని చెప్పి ఇవాళ స్టార్టింగ్ మాత్రమే మీరు రోజు నర్సీపట్నం రావాల్సిన లేదు అదే ఆర్జీ గారిది కలెక్టర్ గారికి చెప్పాను నేను ఇవాళ స్టార్టింగ్ కాబట్టి ఈవేళ రాష్ట్రం మొత్తం మీద అన్ని నియోజకవర్గాలు కూడా ఇవాళ కార్యక్రమం పెట్టాం ఇది ఒక్కరోజే ఇక్కడ రేపు నుంచి మీరు ఇక్కడ డచ్చిబడ్డ అవసరం లేదు మీ మండలంలో మీ గ్రామం కూడా వెళ్తారు లేదండి మీ మండలంలో మీ గ్రామం వచ్చి పాస్ పుస్తకాలు ఇచ్చి ఏర్పాటు చేస్తున్నాం ఇదే మా మండలానికి కూడా వెళ్ళాల్సి వెళ్ళాల్సింది ఆఫీసులో మీ గ్రామం వస్తారు మీ సచివాలయాన్ని పుచ్చుకుంటారు మిమ్మల్ని అందరినీ పిలిచి పుస్తకాలు అక్కడ ఇచ్చే ఏర్పాటు చేస్తాం ఈవేళ ఒకరోజు అంటే ఓపెనింగ్ రోజు కాబట్టి రాష్ట్రం అంతా ఒకేసారి చేస్తున్నాం కాబట్టి ఇవాళ నర్సింహపాటలో పెట్టడం జరిగింది రేపటి నుంచి మీరు ఇక్కడ రావాల్సిన లేదు మీ ఊరే వస్తారు వచ్చి మీకు ముందుగా ఇంటి మీద చేస్తారు మీ సచివాలయం జరిగి ఉండి తీసుకోవాల్సిన అవసరం ఉంది రెండవది ఏంటంటే ఎందుకు పాఠ పుస్తకాలు మార్చాం మరి గత ప్రభుత్వంలో పాస్ పుస్తకాలు ఇచ్చారు మనం మనం ఎందుకు మార్చాం చెప్పాలి కదా మీకు తెలియదు కదా భూమి మీది మీ తాతలు మీ తండ్రిలో ఇచ్చిన భూములు అవి పూర్వం నుంచి వచ్చిన భూములు భూమి మీది మీ పాస్ పుస్తకం మీ మా ఫోటో ఎందుకండి నా భూమి ఇది మరి పదలో గత ప్రభుత్వంలో చూడండి ఫోటో ఈ మొఖం ఈ బొమ్మ నవ్వు చూడండి ఇది భూమి ఇదండి భూమి మీ భూమి మీ భూమి పాసం కోసం మా ఫోటో ఎందుకంటే పెద్ద అందగా నవ్వు చూడండి ఏంటి నాకు అర్థం అవ్వదు ఎవరిష్టం చాలు చేసుకోవడమే ఈ పుస్తకాలు తయారు చేయడానికి కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు కోట్లు రాష్ట్రం మొత్తం మీద అందరికీ కావడానికి ఈ పుస్తకం ఇగో వెనకాల బొమ్మ ఉదయం లేసి దేవుడి ఫోటో చూస్తాం దేవుడి ఫోటో చూస్తాం మనం వదిలేసిన మీరు అంత చేస్తారు దేవుడి ఫోటో పెట్టుకుంటాం వీడు రాక్షసులు ఈ ప్రస్తుతం చూసినా నేను అంచేత మీ అందరం ఆలోచించి ఎవరి ఫోటో చంద్రబాబు నాయుడు ఫోటో కాదు ఎవరి ఫోటో లేక ఉండకూడదు రాజముద్ర రాజముద్ర అంటే గవర్నమెంట్ మోర్ అది ఇవ్వాలని చెప్పి ఎవరి ఫోటో కూడా ఇవ్వద్దు ఇలాగ రాజముద్రతో ఇవ్వాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది నేను ఎందుకంటానంటే నవ్వు నవ్వాలో ఏడవ పరిస్థితి మీ భూమి ఏంటి మీ ఆస్తి ఏంటి నా ఫోటో ఏంటి కొత్త పుస్తకాలు తెలియజేస్తాం ఇవన్నీ కూడా వివరాలు అన్నీ కూడా దీన్ని పెట్టడం జరిగింది ఇది ట్యాంపరింగ్ చేయడానికి ఇంతకుముందు ఏంటంటే మీకు తెలియకుండా మీ పాస్ పుస్తకాలు మార్చేసారు చాలా మందికి మీ తాలూకు కొలతలు కూడా మార్చేసారు ఇప్పుడు మార్చడానికి కావదు సో ఈ ఫోటో ఇక్కడ ఈ సింబల్ ఉంది కోడ్ అంటారు కోడ్ క్యూఆర్ కోడ్ ఈ కోడ్ ఇక్కడ ఇక్కడ మీ ఫోటో మీ ఫోటో కింద ఉంటుంది దాని మీద మీ సెల్ ఫోన్లు అందరికీ సెల్ ఫోన్లు ఉన్నాయి కదా ఈ కోడ్ ఎందుకు పెట్టామంటే ఈ కోడ్ ఇంకెవరో మార్చడానికి వీలు లేదు నీ పుస్తకం కోడికి వస్తా వెళ్ళడానికి వీలు లేదు టెక్నాలజీ కోడి పెట్టాం మీరు కూడా ఈ ఫాస్ట్ పుస్తకం సెల్ ఫోన్ పెట్టి ఇక్కడ ఫోటో తీస్తే సెల్ ఫోన్ పెట్టి కోడ్ మీద మీద ఫోటో తీస్తే మీ మీ పుస్తకంలో ఉన్న వివరాలన్నీ మీ సెల్ ఫోన్లోకి వచ్చేస్తాయి ఈ టెక్నాలజీ పెట్టాం అని చేస్తే ఎవరు దొంగతనం చేయడానికి వీలు లేదు దోచుకోవడానికి వీలు లేదు ఒకవేళ పా ఆఫీస్కి వెళ్ళి మార్చేయడానికి కూడా వీలు అవ్వదు ఎంఆర్ఆ ఆఫీసులో కూడా కంప్యూటర్లో కోరు కూడి ఉండదు ఓపెన్ చేస్తే ఎవరిపో తెలుసుకొని పెట్టి అన్నీ ఏర్పాటు చేసాం అనిచేసి ఇంత కష్టపడి పనిచేసేది ఆఫీసులు అందరూ కూడా దీని సక్రంగా పుస్తకం ఇది ఒక ఆస్తి మనకి మన ఆస్తిని ఎలా కాపాడుకుంటాం మన భూమిని ఎలా కాపాడుకుంటాం మన ఇంట్లో బంగారాన్ని ఎలా కాపాడుకుంటాము ఈ పుస్తకాన్ని కూడా అలా కాపాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తూ మరి ఈ కొత్త పుస్తకాలు ఇవాళ కొన్ని పంపిణీ చేస్తాం ఇవాళ తర్వాత రేపటి నుంచి మీ గ్రామం వచ్చి మీ సచివాలయంలోనే మీ గ్రామంలోనే పుస్తకాలు ఇచ్చి ఏర్పాటుకోవడం చేయడం జరిగింది దాన్ని మీరు అందరూ కూడా దగ్గర తీసుకొని ఈ పుస్తకాలు జాగ్రత్తగా ఉంచండి ఉంచి ఏమన్నాము ఈ పుస్తకం మీకు చిన్న చిన్నగా చాలా పెద్ద కార్యక్రమం ఇది నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో జరుగుతున్న కార్యక్రమం ఇవాళ మన నర్సీపట్లో చూస్తే ఈవేళ పదహారు వేల రెండు వందల తొమ్మిది పుస్తకాలు ఇస్తున్నాం ఒక్కరోజు అన్ని రెడీ చేసాం అంటే ఇవాళకి అలాగే రాష్ట్రం మొత్తం ఇది ఎన్ని లక్షల పుస్తకాలు ఉంటాయి అవన్నీ కూడా తయారు చేసాం ఇవాళ ముహూర్తం పెట్టి వెళుతున్నాం దీన్ని జాగ్రత్తగా కాపాడుకోమని చెప్పి ఎక్కడైనా చిన్న చిన్న పొరపాటు జరగవచ్చు జరిగితే తహసీల్దార్ గారు కూర్చొని మాట్లాడేది మేము అందరం కూర్చొని అడ్డుగా జరుగుతుంది మీ ఎంఆర్ఓకి తీసుకెళ్ళి సార్ ఈ చిన్న పొరపాటు జరిగింది చూడండి అంటే అన్నయ్య రెక్టిఫై చేయడానికి కూడా ఏర్పాటు చేస్తాం అది అసరాయి చేయండి పనులు ఉంటాయి ఎప్పుడు పనులు ఉంటాయి ఇది మాత్రం చాలా ముఖ్యం ఇది ఆస్తి మనకి ఇది మీకే కాదు మీ పిల్లలకి మీ పిల్లలకి పిల్లల పిల్లల పిల్లలందరికీ పనికొచ్చే పుస్తకం ఇది ఈ పుస్తకాన్ని జాగ్రత్తగా ఆస్తిలా కాపాడుకోమని చెప్పి ఈ సందర్భంలో మీ అందరినీ కోరుకుంటూ చూసి ఇది మంచి కార్యక్రమం మన పిల్లలకి పిల్లల పిల్ల పిల్లలకి కూడా పనికొచ్చే కార్యక్రమం కాబట్టి అందరూ ఇది ఇంట్లో శ్రద్ధ చూపించి మరి కార్యక్రమాన్ని చేసి మళ్ళీ శాశ్వతంగా భూములతో లేకుండా చేయవలసిన అవసరం ఉంది కొన్ని సంవత్సరాలు బయట ఉన్న సమస్యకి ఒక పరిష్కార మార్గం దొరికింది దానికి అందరి తరఫున ప్రభుత్వానికి పెద్దలందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుస్తున్నాను అని చెప్పి ఈ సందర్భంలో అమలు చేస్తూ ఈ పుస్తకాలు కొన్ని రైతులు ఇచ్చేట థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ